ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీ ఇంట్లో దాగి ఉన్న ఒక శక్తి మీకు అండగా ఉందని మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. మిమ్మల్ని ఎవరు కూడా తాకలేరు. ఈ దాగి ఉన్న శక్తి ఇకపై ఎల్లప్పుడూ మీతో ఉంటుంది మరియు మీ ఇంటికి, కుటుంబానికి కూడా సహాయం చేస్తుంది. ఈ శక్తి మీకు ఎలాంటి దుఃఖం లేదా కష్టం రాకుండా చూస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా ఆశ్చర్యపోతారు, ఎందుకంటే ఈ శక్తి ఇప్పటి వరకు మీ ఇంట్లో దాగి ఉంది, కానీ ఇప్పుడు అది బయటకు వచ్చే సమయం వచ్చింది. అవును స్నేహితులారా, ఈ సత్యాన్ని మీలో నుండి బయటకు వస్తూ చూసినప్పుడు ప్రజలు మిమ్మల్ని చూసి వణికిపోతారు. స్నేహితులారా, మీరు వింటున్నది చాలా నిజం. ఇది అసలు జోక్ కాదు. దాన్ని జోక్గా అర్థం చేసుకొని పొరపాటు చేయకండి, లేకపోతే మీరు పెద్ద నష్టంలో పడతారు. అవును స్నేహితులారా, మీరు విన్నది నిజమే. మీలో ఒక శక్తి ఉంది, దాని గురించి మీకు తెలియదు, కానీ ఇప్పుడు అది మీ ముందు తన ప్రభావాన్ని చూపించబోతుంది. స్నేహితులారా, మీలో ఒక శక్తి ఉందని మీకు తెలియదు, కానీ మీలో ఒక శక్తి యొక్క అనుభూతి, అవును, అది కళ రూపంలో బయటకు వచ్చింది మరియు దీనిని మీరు మాత్రమే కాదు, మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు కూడా చూడగలరు. మీరు విన్నది నిజమే, కానీ ఈ శక్తి ఎవరు మరియు దానిని ఎలా చూడగలరు, ఏమి జరగబోతుంది, ఈ అన్ని విషయాల గురించి మీకు చాలా వివరంగా తెలియజేస్తాము. మీలో దాగి ఉన్న ఈ శక్తి గురించి, ఈ శక్తి చాలా కాలం నుండి లేదా మీరు ఈ భూమిపైకి వచ్చినప్పటి నుండి మీ శరీరంలో ఉంది. మీలో ఒక శక్తి ఉందని మీరెప్పుడూ కూడా తెలుసుకోలేదు. ఆ శక్తి ఏమిటి, దాని గురించి మనం మాట్లాడతాము. దానిని విన్న తరువాత మీరు చాలా ఆశ్చర్యపోతారు మరియు మీరు మీ స్పృహను కూడా కోల్పోతారు. మేము మీకు చెప్పబోయే శక్తి గురించి ఈ విషయాలు మీకు చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి, కానీ మీరు ఆశ్చర్యపడవలసిన అవసరమైతే లేదు. ఈ శక్తి గతంలో కూడా మీ శరీరం నుండి బయటకు వచ్చింది, కానీ మీరు ఎప్పుడు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీకు తెలిస్తే మీరు తప్పకుండా దృష్టి పెడతారు. అవును, మీరు విన్నది నిజమే, కానీ అన్నిటికంటే ముందు ఈ విషయాలు విని మీరు భయపడవలసిన అవసరం లేదని, ఆందోళన చెందవలసిన అవసరం లేదని మేం మీకు చెప్పాలనుకుంటున్నాము. అదృష్టవంతులు ఈ రాశి చక్రం యొక్క స్థానికులు. అవును, తరచుగా ఈ రాశి చక్రం యొక్క స్థానికులు జాతకంలో ఈ శక్తి కనిపిస్తుంది. దాని గురించి మేం మీకు చెప్పబోతున్నాము. స్నేహితులారా, గుండె నిబ్బరంగా ఉంచండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సమాచారం. వీలైతే మీ ఇంటి కిటికీలు మరియు తలుపులు మూసివేసి ఈ వీడియోను చూడండి, ఎందుకంటే ఈ సమాచారం మీ వరకు మాత్రమే పరిమితమైతే అది మీకు చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే ఈ శక్తి గురించి మీ కుటుంబ సభ్యులకు తప్ప మరెవరికైనా తెలిస్తే వారు దానిని దుర్వినియోగం చేయడం ప్రారంభించవచ్చు. అవును, మీరు విన్నది నిజమే, కానీ ఆ శక్తి ఏమిటి, ఎవరు, అది ఎలా ఉంటుంది, ఎలా తెలుసుకోవాలి, ఎలా గుర్తించాలి, దాని పేరు ఎలా మీ ముందుకు రాబోతుంది, ఈ అన్ని విషయాల గురించి మేము మీకు చెప్పబోతున్నాం. కానీ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న కాళరాత్రి భద్రకాళి యొక్క నిజమైన భక్తులు ఈ వీడియో లైక్ చేయండి. అలాగే మీ నిజమైన మనసు, హృదయం మరియు భావంతో కామెంట్ సెక్షన్ లో జై మహాకాళి భద్రకాళి జై అని మరియు మా కాళరాత్రి అని తప్పకుండా కామెంట్ చేయండి. మాతా కాళీమాత యొక్క కృప ఎప్పుడు మీపై మరియు మీ కుటుంబం మొత్తం పైన ఉంటుంది. రాబోయే సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు మీ జీవితంలోని ప్రతి సంతోషాన్ని పొందుతారు. మీ జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. మీ కోరికలన్నీ కాళీమాత నెరవేరుస్తుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, మీలో నివసించే ఆ శక్తి ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. అది ఈ రోజు బయటకు రాబోతుంది. దాని గురించి మీకు తెలియదు. ఈ వీడియోను చాలా శ్రద్ధగా చూడండి. మేము మీకు వజ్రం మరియు ముత్యాల కంటే విలువైన సమాచారాన్ని ఇవ్వబోతున్నాము. ఈ శక్తి మీ రాశి చక్రం యొక్క స్థానికుల్లో మాత్రమే కనిపిస్తుంది. ఆ శక్తి మీ అమాయకపు స్వభావం మరియు మీరు ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే దాన్ని పూర్తి చేసి తీరుతారు. అవును, ఈ శక్తి మీలో ఉంది. మీతో ఎవరు మోసం చేశారో, ఎవరు ద్రోహం చేశారో కూడా మీరు గుర్తించగలరని మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. అవును, మీరు విన్నది నిజమే. మీరు ఈ పని చేయలేరని ఎవరైనా మీతో చెప్పినప్పుడు మీకు చాలా చెడుగా అనిపిస్తుంది. కానీ మీరు దాన్ని చేయడంలో వెనకడుగు వెయ్యరు. మీరు దాన్ని చేసి చూపించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. అవును, మీరు ఒకసారి ఏదైతే అనుకుంటారో దాన్ని భూమి ఆకాశం ఒక్కటైనా సరే చేసి తీరతారు. అలాంటి పెద్ద శక్తి మీలో ఉంది. అవును స్నేహితులారా, మీరు విన్నది నిజమే. మీరు ఇప్పటి వరకు మోసపోయినట్లయితే అది ఉద్దేశపూర్వకంగా జరిగింది. అవును, మీరు విన్నది నిజమే. మీరు ఈ విషయాన్ని మీ హృదయం నుండి ఆలోచిస్తే, మీ మెదడుతో ఆలోచిస్తే మీతో ద్రోహం జరుగుతుందని మీకు ముందే తెలిసి ఉంటుంది. కానీ అయినప్పటికీ మీరు వారిని నమ్ముతారు. కానీ మీలో ఒక శక్తి ఉంది. దానిని మీరు గుర్తించాలి మరియు మీ జీవితంలో మీరు ఎంత మోసపోయారో మళ్ళీ అలాంటి మోసాన్ని తినకుండా ఉండడానికి మీరు ఆలోచించాలి. అవును స్నేహితులారా, మీరు మీ వారి నుండి, మీ స్నేహితుల నుండి, మీ సొంత వ్యక్తుల నుండి ఎంత దుఃఖం అనుభవించారో ఇప్పుడు మీరు మీలో దాగి ఉన్న శక్తిని చూపించాలి. మరియు మేము మీకు చెప్పబోయే ఆ పెద్ద శక్తి ఏమిటంటే అది మీ కోపం. అవును స్నేహితులారా, మీలో కోపంలో చాలా చేయగలిగే శక్తి ఉంది. మీ కోపం దేనిపైనైనా వచ్చినప్పుడు మీరు దాన్ని పూర్తిగా మార్చేస్తారు. అవును, అది పని కోసమైనా లేదా ఏదైనా వ్యక్తిపై అయినా సరే మీ కోపం చాలా భారీగా ఉంటుంది. మీ కోపం ముందు ప్రజలు కూడా వణికిపోతారు. అవును, మీరు విన్నది నిజమే. ఈ శక్తి మీలో కనిపిస్తుంది. స్నేహితులారా, తరచుగా మీరు కోపంతో మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టే వారి నోళ్లు మూయించారు. స్నేహితులారా, మీ కోపంలోని ఈ శక్తి ఎప్పుడు మీకు నష్టం కలిగించదు, ఎప్పుడు మీకు హాని జరగదు. అవును, తరచుగా మీరు లాభంలో ఉంటారు. మీ కోపం ప్రజలపై చాలా భారీగా ఉంటుంది. మీకు ఏదైనా విషయం అత్యంత ముఖ్యమైనదిగా అనిపించినప్పుడు అప్పుడు మీలో నుండి కోపం బయటకు వస్తుంది. మరియు ఈ కోపం నుండి ఎవరు తప్పించుకోలేరు అనేది సాధ్యం కాదు అనేది సాధ్యం కాదు. మీలో సహన శక్తి ఉన్నంత వరకు మీరు భరిస్తారు. కానీ ఒక్కసారి పేలితే అది అగ్నిపర్వతం లాగా ఉంటుంది. దాన్ని కోరుకున్న ఎవరు ఆపలేరు. ఈ శక్తి మీకు లాభం తప్పకుండా ఇస్తుంది. నష్టాలు కూడా జరుగుతాయి, కానీ లాభాలే ఎక్కువగా ఉంటాయి. అవును స్నేహితులారా, మిమ్మల్ని జోక్గా అర్థం చేసుకునే వారు మిమ్మల్ని తేలికగా తీసుకునేవారు, మిమ్మల్ని బలహీనులుగా భావించే వారికి మీ కోపమే సరిపోతుంది. అవును, మీకు గౌరవాన్ని తిరిగి ఇవ్వడానికి, మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి దీని అర్థం మీరు ఎప్పుడు మీ మీ కోపాన్ని చూపించండి అని కాదు. కానీ మీరు ఎప్పుడైతే చూపించారో అందులో మీరు ఎంతో కొంత లాభం అయితే కనిపిస్తుంది. నష్టం జరిగింది కానీ లాభాలు కూడా అయ్యాయి. కాబట్టి ఈ శక్తి మీలో ఉంది మరియు దీనిని ఎవరు ఎదుర్కోలేరు. అవును, మీరు విన్నది నిజం. స్నేహితులారా, ఇప్పుడు మనం తెలుసుకుందాం మీ నేటి సమయం ఎలా ఉంటుంది. ఎందుకంటే ఈ శక్తి అంటే మీ కోపం, మీ భావాలతో ఆడుకునే వ్యక్తులు లేదా ఇతర రకాల విషయాలు ముందుకు వస్తాయి. వాటిని మీరు చాలా సులభంగా గుర్తించగలుగుతారు. మోసం చేసే వారిని మీరు చేతితో పట్టుకోగలుగుతారు. అవును స్నేహితులారా, మీరు వింటున్నది అక్షరాల నిజం. విద్యార్థుల గురించి మాట్లాడితే విద్యార్థులకు వారి కఠోర శ్రమ ఫలితం లభిస్తుంది. అవును, మీరు మీ విద్యపై దృష్టి పెట్టాలి మరియు తమ ఇంటికి దూరంగా వేరే నగరంలో ఉండే విద్యార్థులు అకస్మాత్తుగా ఏదైనా ప్రత్యేక కారణం చేత తమ ఇంటికి వెళ్లవలసి రావచ్చు. మరి స్నేహితులారా, మీరు విద్యార్థులై ఉండి వివాహ యోగ్యులైతే మీకు మంచి వివాహ ప్రతిపాదన వస్తాయి. దాని కారణంగా మీ వివాహం నిశ్చయమవుతుంది. దాని వల్ల మీరు ఉండవలసినంత సంతోషంగా లేకపోవచ్చు, కానీ దేవుడి సంకల్పం ముందు ఎవరిది నడవదు. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం సిద్ధమవుతున్నట్లయితే మీకు విజయం లభిస్తుంది. కానీ మీరు ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో కూడా సమయం గడపడానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే మీరు ఈ రోజు మీ విద్య గురించి చాలా ఒత్తిడిలో ఉండవచ్చు. మరియు స్నేహితులారా, ఈ సమయంలో మీ అభివృద్ధి మార్గంలో ఉన్న ఎలాంటి అడ్డంకులు ఉన్నా ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మీ జీవితంలోని ప్రతి రంగంలో మీరు కోరుకున్న విజయం లభిస్తుంది. కానీ పని ప్రదేశంలో మీరు చాలా ఉల్లాసంగా కనిపిస్తారు. మరి మీ చుట్టూ ఉన్న వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దాని కారణంగా అందరి మనసులు పనులపై ఎక్కువగా నిమగ్నమవుతాయి. మరి మీరు చాలా ప్రశంసలు పొందుతారు. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైన పనిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. దాన్ని మీరు చాలా కాలంగా చేస్తున్నారు కానీ పూర్తి కాలేదు. అకస్మాత్తుగా మీరు మీ స్నేహితులతో ఎక్కడైనా తిరగడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఈ సమయంలో మీకు మానసిక అశాంతి నుండి విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఉద్యోగం మరియు వ్యాపారంలో అభివృద్ధికి కొత్త అవకాశాలు కనిపిస్తాయి. అదే సామాజిక హోదా పెరుగుతుంది. వ్యాపారంలో విస్తరణ కనిపిస్తాయి. ఈ సమయంలో మీ శత్రువుల పరాజయం అవుతారు. కానీ మీరు వారిపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే శత్రువులు ఓడిపోయినప్పుడు వారు ఇతరుల పనిని కూడా చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఈ సమయంలో మీ కల ఏదైనా నెరవేరుతున్నట్లు కనిపిస్తుంది, కానీ దాని కారణంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ సంతోషానికి అవధులు ఉండవు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల నుండి కూడా మద్దతు లభిస్తుంది మరియు ధనం సంపాదించడానికి కొత్త మార్గాలు కూడా ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో ఏదైనా విభేదం ఉంటే అది నెమ్మదిగా ముగుస్తుంది మరియు ఎంత పెద్ద వివాదం జరుగుతుందో దానికంటే ఎక్కువ ప్రేమ మీకు లభిస్తుంది. కానీ మీతో అలా జరగకపోతే ఇప్పుడు జరగవచ్చు. మీ జీవిత భాగస్వామితో విభేదం కలగవచ్చు. ఈ సమయంలో మీలో కోపం యొక్క భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాబట్టి మీరు క్రోధం యొక్క అతిరేకం నుండి తప్పించుకోవాలి. తొందరపాటులో ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. సంబంధాల విషయాల్లో ఓపిక పాటించండి.
సంబంధం మెదడుతో కాదు, హృదయంతో నడుస్తుంది. మరి సంబంధాల్లో అహంకారం ఉంటే సంబంధాన్ని చెడగొట్టడానికి సమయం పట్టదు. వ్యాపారంలో ధనలాభం యోగాలు కూడా ఉన్నాయి. మీరు కొత్త ప్రదేశంలో వ్యాపారం ప్రారంభించడానికి కొత్త అవకాశాన్ని పొందుతారు. ఈ సమయం ఆదాయంలో వ్యాయామం యోగాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మీరు ఈ సమయంలో మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. వ్యర్థ ఖర్చుల నుండి దూరంగా ఉండండి మరియు కఠోరమైన మాటపై నియంత్రణ ఉంచుకోండి. మీరు ఏదైనా స్నేహితుడితో లేదా ఒంటరిగా రాత్రిపూట వాహనం నడుపుతున్నట్లయితే వాహనం నడపడంలో మీరు జాగ్రత్త వహించాలి. ట్రాఫిక్ నియమాలను పాటించండి, హెల్మెట్ ఉపయోగించండి. తద్వారా ఏదైనా ప్రమాదం మీకు గాయం చేయకుండా మరియు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇటీవల ఎవరితోనైనా పోరాటం జరిగి ఉంటే లేదా ఏదైనా స్నేహితుడు లేదా భాగస్వామిపై విశ్వాసం కోల్పోయి ఉంటే అప్పుడు మీరు మీ గతాన్ని వదిలిపెట్టి మీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించండి. ఎందుకంటే మీకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీలో ఆత్మవిశ్వాసం పుష్కలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జీవిత పరిస్థితిని మెరుగ్గా ఉంచడానికి ప్రయత్నిస్తారు. మీరు ఏదైనా పని చేస్తుంటే మీరు దాన్ని ఆపకూడదు, ఎందుకంటే అంటే మీకు విజయం లభించవచ్చు. ఏదైనా ఆస్తికి సంబంధించిన ఏదైనా కేసు ఎక్కడైనా ఆగిపోయి ఉంటే మీరు దానిని విస్మరించవద్దు. ఈ సమయంలో దానిపై ఎక్కువ శ్రద్ధ వహించండి, ఎందుకంటే ఆ కేసు పరిష్కారం కావచ్చు. బయటి వ్యక్తులు మరియు స్నేహితుల సలహా మీకు కొంత హానికరం కావచ్చు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ వ్యక్తి మాటల్లోనూ వచ్చి ఎటువంటి అడుగు ముందుకు వేయకండి మరియు ఎవరి మాటలను నమ్మకండి. మీ నిర్ణయాన్ని, మీ తీర్పును అత్యున్నతంగా ఉంచండి. అప్పుడే అది మీకు కూడా మంచిదవుతుంది. పనుల పట్ల మీరు ఈ సమయంలో కొంత ఎక్కువ శ్రమ చేయవలసి రావచ్చు. ఏ రకమైన ప్రమాదం తీసుకునే కార్యకలాపాల నుండి తప్పించుకోండి, లేకపోతే మీకు ఏదైనా నష్టం జరగవచ్చు. ఏదైనా మీకు వ్యాపారంలో పెద్ద లాభం యొక్క ఆశ ఇస్తే ఆశకు లోబడకండి. కుటుంబంలో కూడా ఏదో ఒక విషయం గురించి భార్యాభర్తల మధ్య వాదోపవాదాలు కనిపించవచ్చు. కానీ మీ ఇద్దరి మంచి అవగాహనతో మీ ఇద్దరి ఈ సమయం మెరుగుగా మారుతుంది. ఈ సమయంలో మీరు మీ ఇంటి అలంకరణ మరియు నిర్వహణకు సంబంధించిన కొనుగోళ్లు లేదా కొన్ని పనులు చేయవచ్చు. ఈ సమయంలో మీపై పెద్దల ఆశీస్సులు కొనసాగుతాయి. దాని కారణంగా మీ ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మరియు స్నేహితులారా, మీ జీవిత రక్షణకు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం పనిచేస్తుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ప్రాజెక్టులో మీ కోరిక మేరకు విజయం సాధించకపోవచ్చు. దీని కారణంగా విద్యార్థులు కొంచెం నిరాశ చెందవచ్చు. కానీ విద్యార్థులు ధైర్యాన్ని కోల్పోకూడదు. ధైర్యాన్ని కొనసాగించండి, ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఖర్చు చేసేటప్పుడు మీ బడ్జెట్ గురించి తప్పకుండా దృష్టి పెట్టాలి, లేకపోతే తర్వాత మీరు దానికోసం ఇబ్బంది పడవచ్చు. కుటుంబ జీవితంలో కూడా మీ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా పనిని అదృష్టంపై ఆధారపడి చేస్తే ఆ పనిలో మీరు కోరుకున్నంత విజయం లభించదు. మీరు ఈ సమయంలో కొంత ఈర్ష్యపడే వ్యక్తులకు దూరంగా ఉండండి. వారు మీ వెనక విమర్శిస్తారు. వారి ముఖం కూడా మీ ముందుకు రావచ్చు. మీ ఇంట్లో ఏదైనా వ్యక్తి యొక్క ఆరోగ్యం గురించి మీరు కొంచెం ఆందోళన చెందవచ్చు లేదా బాధపడవచ్చు.
ఈ సమయంలో మార్కెటింగ్ పనిచేసే వారికి సమయం మంచిగా అవుతుంది. ఈ సమయంలో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది మరియు మీకు సంతానం ఉంటే సంతానం నుండి శుభవార్త లభిస్తుంది. మరియు మీరు చిన్న చిన్న విషయాలను విమర్శించవద్దు. ఎవరైనా వ్యక్తి మీతో ఏదైనా విషయాలు చెప్తే మీరు వారి మాటలను కొంచెం మెదడుతో ఆలోచించండి. ఏమి కావాలనుకుంటున్నారు మరియు మీతో అలా ఎందుకు చెప్పారు. ఈ సమయంలో మీరు మీ కోపంపై నియంత్రణ ఉంచుకోవాలి. మనసును ప్రశాంతంగా ఉంచండి. స్వభావంలో సున్నితత్వాన్ని కొనసాగించండి. దీనివల్ల సమాజంలో కూడా మీ గౌరవం కూడా పెరుగుతుంది. ఈ రోజు ప్రారంభం కొంత పరుగులమయంగా ఉంటుంది, కానీ తరువాత మీరు చాలా విశ్రాంతి పొందుతారు. మీరు మీ గురించి అసలు పట్టించుకోని వ్యక్తుల గురించి చింతించకండి. మీకు ఈ సమయంలో ఏదైనా పనిలో విజయం లభించవచ్చు. దాని కారణంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. అదే కొంతమందికి అదే ఏదైనా చట్టపరమైన కేసు నడుస్తుంటే అందులో తీర్పు మీ చేతిలోకి రావచ్చు. మరియు మీ మనసు ఏదో ఒక విషయం గురించి కొన్నిసార్లు కలత చెందుతుంది. కానీ మీ మెదడును మీ నియంత్రణలో ఉంచుకోవడం మీకు చాలా అవసరం. మీకు విజయం లభిస్తుంది. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మీలో అహంకారం రానివ్వకండి. లేకపోతే దాని కారణంగా సమాజంలో చుట్టుప్రక్కల మీకోసం ప్రతికూల ప్రతిష్ట ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయం గురించి మీరు పూర్తిగా దృష్టి పెట్టండి. మీపై బద్ధకం ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తుంది. మీ పనుల్లో అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు ఈ విషయం గురించి కూడా దృష్టి పెట్టండి. అలాంటి పనులను బద్ధకం కారణంగా రేపటికి వాయిదా వేయకండి. ప్రేమ జీవిత దృక్పథం నుండి మీకు ఈ సమయం మాధుర్యంతో నిండి ఉంటుంది. ఇద్దరి మధ్య మంచి సామరస్యం కనిపిస్తుంది. ఒకరికొకరు భావాలను గౌరవించేవారు అవుతారు. మీరు ఒకరికొకరు చెడు నుంచి రక్షించుకుంటూ కనిపిస్తారు. కాబట్టి ఈ సమయం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ గడపవచ్చు. దానికోసం మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీకు కొన్ని అవకాశాలు కూడా లభిస్తాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడానికి కూడా మీరు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మరియు ఎక్కువ లాభం సంపాదించడానికి మీ ప్రతిష్టకు నష్టం కలిగించే అడుగులు వేయకండి. ఖర్చులపై నియంత్రణ ఉంచండి. మీ జీవిత భాగస్వామితో ఏదైనా ధార్మిక లేదా ఏదైనా షాపింగ్ చేసే ప్రదేశానికి వెళ్తారు. అక్కడ మీ ధనం ఖర్చు అవుతుంది. కానీ జీవిత భాగస్వామి సంతోషం ముందు మీరు ఖర్చులను పట్టించుకోరు. మీరు మీ బాస్తో మీ సంబంధాల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు చెప్పాలనుకుంటున్నాము, కుటుంబ జీవితంలో సామరస్యాన్ని పాటించడం మీకు చాలా మంచిదవుతుంది. ఎవరితోనైనా విభేదం ఉండవచ్చు. ఏదో ఒక విషయం గురించి వాదోపవాదాలు ఉండవచ్చు. ఈ సమయంలో మీ దగ్గరి బంధువుల వైపు నుండి ఏదైనా వివాహానికి సంబంధించి ఆహ్వానం లభించవచ్చు. దాని కారణంగా మీరందరూ చాలా సంతోషంగా కనిపిస్తారు. సమయం ఉండబోతుంది. ఇందులో మీకు అనేక రకాల కుటుంబానికి సంబంధించిన శుభవార్తలు కూడా లభిస్తూ ఉంటాయి. మీకు ఒక వ్యక్తి నుండి కాల్ రావచ్చు. అక్కడ మీ శత్రువులు ఇప్పుడు నీటిలో కలిసి సమాప్తం అవుతారు. దీనితో పాటు మీకోసం ఒక కొత్త మరియు విలువైన సమయం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవాలి. దీని తర్వాత మీ శత్రువులు మీ ముందు తగ్గుతారు మరియు ప్రపంచం మొత్తం మీ ముందు వినయంగా ఉంటుంది. నిజమేమిటంటే ఏ వ్యక్తి అయితే మహాశక్తిశాలి ఆశీర్వాదం పొందుతారో వారి జీవితంలో ఎటువంటి కష్టమైతే ఉండదు. ఈ సమయం మీ జీవితం ఒక ముఖ్యమైన మార్పు తీసుకురాబోతుంది. మీరు మీ సమస్యను అంతం చేస్తారు. ఈ సమయం మీతో న్యాయం చేస్తుంది మరియు మీ ప్రతి కోరిక నెరవేరుస్తుంది. ఈ సమాచారం మిమ్మల్ని పూర్తిగా కదిలించి వేస్తుంది మరి మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభాన్ని చేస్తుంది. అవును స్నేహితులారా, మీ జీవితంలో ఏ ఏ పెద్ద సంఘటనలు జరుగుతున్నాయో మరియు వాటి రహస్యాలు తెలుసుకొని మీరు కూడా ఆశ్చర్యపోతారు. మరియు మహాలక్ష్మి ఆగమనంతో మీ జీవితంలో సంతోషాలు రాబోతున్నాయి. ధనం మరియు సంపద పెరుగుతాయి మరియు మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు తెరుచుకుంటున్నాయి మరియు భవిష్యత్తులో కొత్త పథకాలు విజయవంతం అమలు చేయడానికి అవకాశం లభిస్తుంది. అలాగే మీ శత్రువులు ఇప్పుడు మీ సంతోషాలను చూసి బాధపడతారు మరియు వారి కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహిస్తాయని చెప్పడం కూడా ముఖ్యం. ఈ సమయం మీ కోసం పెద్ద పెద్ద మార్పులు మరియు సంతోషానికి సంకేతం మరియు మీ జీవితంలో రాజులాగా సుఖ సంపదలు రావడం ఖాయం. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. తద్వారా మీరు పూర్తి సమాచారం పొందవచ్చు మరియు లాభం పొందుతారు. మరి స్నేహితులారా, జాతకంలో కనిపిస్తున్న మహాయోగం ఉన్నప్పటికీ మీ జీవితంలో సమస్యలు ఎందుకు కొనసాగుతున్నాయి మరియు వాటి పరిష్కారం కోసం ఏ నివారణలు చేయవచ్చో ఈ వీడియోలో మేము మీకు చెప్తాము. మీరు ఈ నివారణలు తీవ్రంగా తీసుకొని పాటిస్తే మీ జీవితంలో చాలా పెద్ద సానుకూల మార్పు రావచ్చు. దేవీ దేవతల కృప పొందడానికి మరియు మీ జీవితం నుండి దుఃఖం మరియు కష్టాలను తొలగించడానికి సహాయపడే ఒక ప్రత్యేక నివారణ గురించి మేము మీకు చెప్తున్నాము. అయితే ఈ నివారణను సరిగ్గా అర్థం చేసుకోవడం మరియు సరైన పద్ధతిలో అమలు చేయడం అవసరం. ఈ నివారణను తప్పుగా ఉపయోగించడం మీకు ప్రతికూల ఫలితాలు కూడా ఇవ్వవచ్చు. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి స్నేహితులారా, మీ జీవిత సమస్యను ఎలా అంతం చేయగలవో మీరు పూర్తి సమాచారం పొందవచ్చు. ఇప్పుడు మీ జీవితంలో వస్తున్న కష్టాల వెనక కారణం ఏమిటో మరియు వాటిని మీరు మీరు ఎలా సరిదిద్దవచ్చో తెలుసుకోండి. మీ ఇంట్లో ఒక ప్రతికూల శక్తి అనగా నకారాత్మక శక్తి గత పన్నెండు సంవత్సరాలుగా నివసిస్తుంది. దీని కారణంగానే మీరు మీ జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చింతించవలసిన అవసరమైతే లేదు. కేవలం ఒక చిన్న పని చేయండి. మీ ఇల్లంతా గంగాజలాన్ని చల్లండి. గంగాజలం చల్లుతున్నప్పుడు ఓం నమః శివాయ అని తప్పకుండా జపించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లోని ప్రతికూల శక్తులు ఇంటి నుండి బయటకు పోయి మీ జీవితం సుఖంగా మారుతుంది. దీనికి హామీ ఉంది. మరి స్నేహితులారా, మీ జీవితంలో ప్రతి సమస్య గురించి నాకు తెలుసు. మీరు మీ జీవితంలో ఏ ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారు, ఏ ఏ వ్యక్తులతో మీరు విసిగిపోయారు, మీ జీవితంలోని ప్రతి సమస్య దూరమవుతుంది. మీ జీవితంలో ఒక దుఃఖం, బాధ కూడా ఉండదు. స్నేహితులారా, నేను చూడగలుగుతున్నాను మీ వద్ద ధనం, సంపద కొరత ఎప్పుడూ ఉంటుంది. మీ వద్ద డబ్బు కొరత ఎప్పుడూ కనిపిస్తుంది. మీరు శ్రమ చేయరని కాదు, మీరు చాలా శ్రమిస్తారు, కానీ మీ వద్ద డబ్బు నిలవదు. లక్ష్మీదేవి మీ నుండి కోపించి పోయిందేమో అన్నట్లుగా మీరు ఒక చేత్తో డబ్బు సంపాదించి తెస్తే రెండవ చేత్తో ఆ డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది. ఒక వైపు నుండి మీరు డబ్బు సంపాదిస్తే మరొక వైపు నుండి ఆ డబ్బు మొత్తం మీ ఖర్చు అయిపోతుంది. అసలు మీతో ఎందుకు ఇలా జరుగుతుంది? ఏ కారణం చేత మీతో ఇలా జరుగుతుంది. దీని గురించి తెలుసుకుందాం. ధనదేవత మహాలక్ష్మి ఈ సమయంలో మీపై చాలా ఎక్కువగా సంతోషంగా ఉంది. అందుకే ధనదేవత మహాలక్ష్మి ఇప్పుడు మీ జీవితాన్ని మార్చబోతుంది. ఇప్పుడు మీ జీవితానికి ఒక కొత్త దిశనివ్వబోతుంది. మరియు ధనదేవత లక్ష్మీమాత ఇప్పుడు మీకు అనేక రకాల శుభవార్తలను ఇవ్వబోతుంది మరియు మీ జీవితంలోని కష్టాలన్నిటిని, బాధలన్నిటిని దూరం చేయబోతుంది. మీ జీవితంలో ఒక దుఃఖం, బాధ కూడా కనిపించదు. మీ జీవితంలో ఎటువంటి సమస్య కనిపించదు. లక్ష్మీమాత కృపతో మీ కష్టాలన్నీ, బాధలన్నీ దూరమవుతాయి. ఇప్పుడు మీ జీవితంలోని సమస్యలన్నీ మూలంతో సహా అంతమైపోతాయి. మరియు మీ జీవితంలో అకస్మాత్తుగా చాలా పెద్ద అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతం మీ జీవితాన్ని సూర్యుల్లాగా మెరిపిస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఎవరికి తక్కువగా ఉండరు. ఇప్పుడు మీ వద్ద కూడా ప్రతి వస్తువు ఉంటుంది. దానికోసం మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. దేనికోసం మీరు చాలా ఆరాటపడుతున్నారో ఆ వస్తువు ఇప్పుడు మీకు లభించబోతుంది. ఇప్పుడు మీ సంతోషాలు గతంలో కంటే వెయ్యి రెట్లు పెరుగుతున్నాయి. రాబోయే కొన్ని రోజులలో మీ జీవితంలో ప్రతి సమస్య దూరమవుతుంది మరియు మీరు పెద్ద విజయం వైపు ముందుకు సాగుతారు. మీ విజయాన్ని చూసి, మీ అభివృద్ధిని చూసి చుట్టుపక్కల ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. చుట్టుపక్కల ప్రజల్లో కలకలం చెలరేగుతుంది. ఇంత పెద్ద మరియు భయంకరమైన విజయం ఇప్పుడు మీకు లభించబోతుంది. మీ విజయాన్ని చూసి ఇప్పుడు శత్రువులు తలపట్టుకొని ఏడుస్తారు. ఎందుకంటే మీరు శత్రువు కంటే ముందుకు వెళ్లాలని శత్రువు ఎప్పుడు కోరుకోలేదు. కానీ ఎవరి తలరాతలో ఏది రాసి ఉంటుందో అది వారికి లభించి తీరుతుంది అని అంటారు కదా. ఆపడానికి ఎంత ప్రయత్నించినా కానీ మీ అదృష్టంలో బ్రహ్మ ఏది రాశారో అది మీకు లభించి తీరుతుంది. మరి స్నేహితులారా, మీకు పెద్ద విజయం లభిస్తుంది. ఇందులో లక్ష్మీమాత మరియు బ్రహ్మదేవుడి యొక్క చాలా పెద్ద చేయి ఉంది. ఈ ఇద్దరు దేవతలు తప్పకుండా ధన్యవాదాలు చెప్పండి. ఎప్పుడు కూడా మీ ఐశ్వర్యంపై, మీ విజయంపై అహంకారం చూపించకండి. ఎందుకంటే మిమ్మల్ని ధనవంతులుగా చేయగలిగితే మిమ్మల్ని పేదవారిగా కూడా చేయగలరు. ఈ విధంగా మీరు మీ విజయాన్ని గురించి అహంకారం చూపిస్తే మిమ్మల్ని పేదవారిగా మారకుండా ప్రపంచంలోని ఏ శక్తి కూడా ఆపలేదు. సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. వారు మీ సంతోషాలకు నిప్పు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో చాలా పెద్ద భయంకరమైన సంఘటన జరుగుతుంది. మరియు కేవలం ఇరవై నాలుగు గంటలలో చాలా పెద్ద గొడవ జరగబోతుంది. ఎందుకంటే శనిదేవ్ మహారాజు కోపం బగ్గుమంది. ఇప్పుడు భగవాన్ శనిదేవ్ మహారాజు ఆశీర్వాదంతో ఏదో ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. దాని గురించి మీరు ఎప్పుడు ఊహించి కూడా ఉండరు. మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.